NIZAMABAD నుంచి వచ్చిన అమ్మ కూతుర్లని కలిసినాము. ఆ, ఎలా ఉందండి? మీరు మహాకుంభమేళా రావాలని ఎందుకు అనుకున్నారు?
ఆ, అది పన్నెండు సంవత్సరాలకు ఒకసారి వస్తుందండి. సో ఎలా ఉంటుందో ఒకసారి చూద్దామని వచ్చాము. ఇక్కడ పిల్లల్ని తీసుకొని రావాలా వద్దా అని ఆలోచించాము, కానీ ఆ గవర్నమెంట్ చాలా బాగా అరేంజ్మెంట్స్ చేసిండ్రు. చాలా సేఫ్ ఇక్కడ. ఆ పిల్లలు, పెద్దవాళ్ళు, చాలా ముసలి వాళ్ళు కూడా వచ్చారు. ఆ అందరికీ అనుకూలంగా ఉండేటట్టు చాలా బాగా అరేంజ్మెంట్స్ చేశారు. లక్షల్లో జనం, కోట్లల్లో జనం వస్తున్నారు. అందరూ ఈ సంఘంలో ఆ డిప్ తీసుకుంటున్నారు.
ఇవి సం ఇవి సంగం నీళ్ళు
ఇంకా మా మాతో పాటు రాలేకపోయిన వాళ్ళ కోసం మేము ఇక్కడ వాటర్ కలెక్ట్ చేసుకున్నాము. రాలేకపోయిన వాళ్ళ కోసం అని మేము ఇక్కడ నీళ్లు కలెక్ట్ చేసుకున్నాము. వాళ్ళకు కూడా కొంచెం పుణ్యం దక్కుతుందని.
Thank you. మీరు నిజామాబాద్ నుంచి వచ్చినామన్నారు. మీరు అక్కడ మా కే సిక్స్ ఛానల్ చూసారా అండి?
ఆ చూస్తామండి. అన్ని లోకల్ న్యూస్, అన్ని నేషనల్ న్యూస్ అన్ని చాలా బాగా కవర్ చేస్తారు. చాలా మంచి ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది ఆ న్యూస్ ఛానల్ నుంచి.
ఓకే, నిజామాబాద్ నుంచి ఇక్కడికి వచ్చే వాళ్ళకి ఏమైనా చిట్కాలు షేర్ చేయగలుగుతారా? ఇక్కడ వచ్చినాక రష్ కానీ, ఎక్కడ ఉండడము ఎలా, ఏమైనా మోసాలు అలా జరుగుతున్నాయి ఇక్కడ, ఏమి ఏమైనా చెప్పగలుగుతారా?
ఇక్కడ ఏం లేదండి. ఇవాళ డే వన్ కుంభమేళా స్టార్ట్ అయింది. ఇవాళ డే వన్ డే వన్ చాలా రష్ ఉంది, కానీ అరేంజ్మెంట్స్ అన్ని బాగుండడం వల్ల ఎవరికి ఎటువంటి ఇబ్బంది అనేది ఇప్పటివరకు రాలేదు. సో ఇది కుంభమేళా ఇంకా ఒక మోర్ దాన్ అ మంత్ ఇక్కడ నడుస్తుంది. సో ఎవరైనా ఎప్పుడైనా ఇది అయిపోయే లోపు రావచ్చు.
ఇది ఫిబ్రవరి దాకా ఉంటది.
ఆ, ఉమ్.
ఫిబ్రవరి దాకా ఈవెంట్.
ఓకే అమ్మా, నువ్వు నాగ సాధులని కలిసావా అమ్మా?
అవును, కలిసినాం. ఒక ఆయన అయితే.